Hi friends, welcome to our channel. సృష్టి కార్యానికి స్వయంభూగా వెలిసిన శివుడి ఆలయాలకి ఎంతో ప్రత్యేకత ఉంది. వీటిని ఒక్కసారైనా దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. అలా పరమశివుడు స్వయంగా వెలిసిన దేవాలయాల్లో గుప్తేశ్వర ఆలయం ఒకటి. ఇలాంటి దేవాలయం ఒకటుందని చాలామందికి తెలియదు కూడా. ఒకప్పుడు శివరాత్రికి మాత్రమే దర్శనమిచ్చే దేవాలయాన్ని దర్శించుకుంటే సమస్త పాపాలు తొలగి ముక్తి లభిస్తుందని భక్తుల నమ్మకం. అందుకే ఇక్కడికి వేల సంఖ్యలో భక్తులు తమ కోరికలను శివయ్యకి చెప్పుకోవడానికి వస్తూ ఉంటారు. మరి శివుడు రహస్యంగా ఉన్న ఈ గుహ ఎక్కడ ఉంది? ఇక్కడ శివుడు ఎలా వెలిశాడు? ఈ ఆలయ స్థల పురాణం ఏంటనే విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒడిశా రాష్ట్రం కోరాపుట్ జిల్లాలో జైపూర్ నుంచి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో రామగిరి అనే కొండ సమీపంలో శబరి నది ఒడ్డిన గుప్తేశ్వర గుహలో త్రేతాయుగం నాటి స్వయంభు శివలింగం ఉంది. దట్టమైన అడవి మధ్యలో ఉన్న ఈ గుహలో శివుడు పూర్వం కొన్ని యుగాల నుండి ఉండడం వలన వీటికి గుప్తేశ్వర గుహలు అనే పేరు కూడా వచ్చిందని చెప్తారు. ఇక పురాణానికి వస్తే త్రేతాయుగంలో సీతారామ లక్ష్మణులు అరణ్యవాసానికి వెళుతూ ఇక్కడ అరణ్యంలో కొన్ని రోజులు నివసించారని, అప్పుడు శ్రీరాముడు శివుడి కోసం తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమై ఎలాంటి సమస్యలు లేకుండా అరణ్యవాసం నెరవేరుతుందని, నేను ఇక్కడే లింగాకారంలో వెలిసి రహస్యంగా ఉండి కలియుగంలో పూజలను అందుకుంటానని చెప్పి ఇక్కడే స్వయంభువుగా వెలిశాడని పురాణాలు చెప్తున్నాయి. ఇక గుప్తేశ్వర గుహ గురించి మరొక కథ కూడా వెలుగులోకి ఉంది. త్రేతాయుగంలో వెలిసిన శివుడు కలియుగంలో పదిహేడవ శతాబ్దం వరకు కూడా అలా ఎవరికీ తెలియకుండా రహస్యంగానే ఉండిపోయాడట. ఎందుకంటే అప్పుడు ఇదంతా దట్టమైన అడవి కావడంతో ఇంత దూరం లోపలికి రావడానికి కూడా ఎవరూ సాహసించలేదు. దాంతో ఈ ప్రాంతంలో శివుడు ఉన్నాడని ఎవరికీ తెలియలేదు. ఇక పదిహేడవ శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని వీర విక్రమ్దేవ్ అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఈ రాజు సంస్థానంలో ఇక్కడి రామగిరి ప్రాంతానికి పాత్రో అనే అధికారి కూడా ఉండేవాడు. ఇతడికి మాంసం అంటే చాలా ఇష్టం. దాంతో అక్కడ అడవుల్లో ఉండే ఒక గిరిజన వ్యక్తి వేటకు వెళ్ళి జంతువులని చంపి ఆ మాంసాన్ని అతడికి రోజూ ఇస్తూ ఉండేవాడు. ఇలా ఒకరోజు వేటకు వెళ్ళగా అతనికి ఒక జింక కనిపించింది. అప్పుడు సరిగ్గా బాణాన్ని జింక కడుపుకి ఎక్కుపెట్టి వదిలాడు. కానీ ఆ బాణం గురి తప్పి జింక పక్కకి దూసుకెళ్ళిపోయింది. దాంతో ఆ జింక ఈ శివలింగం ఉన్న గుహలోకి పరుగు తీసింది. ఆ వేటగాడు కూడా జింక వెంటే పరిగెత్తుతూ ఆ గుహలోకి వెళ్ళాడు. అక్కడ ఆ వేటగాడికి శివలింగం, దాని పక్కనే ఊపిరి పీల్చుకుంటున్న జింక, ఒక ముని కూడా కనిపించాడు. ఇదేదో మాయా గుహలా ఉందని భయపడి ఆ వ్యక్తి పరిగెత్తుకుంటూ వెళ్ళి పాత్రో అధికారికి జరిగిందంతా వివరించాడు. ఇక కొందరి సైన్యంతో కలిసి ఆ వేటగాడు అధికారి కలిసి గుహలోకి వెళ్ళి చూడగా అక్కడ శివలింగం ఒక్కటే దర్శనమిచ్చింది. అప్పుడు అధికారి వెంటనే జరిగిన విషయం రాజుకు చెప్పడంతో రాజు వచ్చి కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న ఈ లింగానికి గుప్తేశ్వరుడు అని పేరు పెట్టి అప్పటి నుంచి పూజలు చేయడం ప్రారంభించాడు. ఇలా ఈ లింగాన్ని పూర్వం సంవత్సరంలో ఒక్క శివరాత్రికి మాత్రమే దర్శించేవారు. ఎందుకంటే ఆ ప్రాంతానికి వెళ్ళడానికి సరైన మార్గం అనేది ఉండకపోవడం, క్రూర మృగాలు అక్కడ ఎక్కువ ఉంటాయనే ఉద్దేశంతో ఎవరూ సాహసించేవారు కాదు. కానీ ప్రస్తుతం గుప్తేశ్వర లింగాన్ని దర్శించుకోవడానికి మార్గం ఏర్పడడంతో స్వామి దర్శనం ఎల్లప్పుడూ ఉంటుంది. ఇక ఈ స్వామిని దర్శిస్తే ఎలాంటి వ్యాధులైనా నయమవుతాయని ఒక నమ్మకం కూడా ఉంది. ఇక్కడ గుహలో ఉండే మరో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడి శిలల నుండి అప్పుడప్పుడే చిన్న చిన్న నీటి చుక్కలు అనేవి పడుతూ ఉంటాయట. మనం వాటి కింద చేయి చాచినప్పుడు సరిగ్గా అరచేతిలో నీటి బిందువులు పడితే కోరిన కోరికలు తప్పక నెరవేరుతాయని ఒక నమ్మకం కూడా ఉంది. అంతేకాక ఇక్కడి గుహలో సీతాగుండం మనం దర్శనం చేసుకోవచ్చు. అరణ్యవాసంలో సీతాదేవి ఇక్కడే స్నానం ఆచరించిందని, అందుకే ఈ నీటి కొలను సీతాగుండం అని అంటారని చెప్తారు. ఈ కొలను అతి ఎత్తైన కొండ ప్రదేశంలో ఉండగా ఇందులో నీరు ఎల్లప్పుడూ కూడా ఎంతో స్వచ్ఛంగా ఉంటుందట. ఇలా అద్భుతమైన ఈ గుప్తేశ్వర గుహలోని శివలింగాన్ని దర్శించడం ఒక గొప్ప అనుభూతి అని చెప్తారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ మందిరాన్ని మీరు కూడా దర్శించుకొని ఆ శివుడి అనుగ్రహాన్ని పొందండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.